హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Crazy krishika. ఈరోజు నేనైతే ఒక కథ అయితే చెప్పబోతున్నాను. మంచి ఇంట్రెస్టింగ్గా అయితే ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అప్పుడు ఒక పెద్ద ఆయన రాజమండ్రి రైల్వే స్టేషన్లో అయితే దిగారు. అప్పుడు ఒక అబ్బాయి పరిగెట్టుకుంటూ వచ్చి తాతగారు తాతగారు అంటూ ఆ పెద్ద ఆయన పాదాలను నమస్కరించాడు. అప్పుడు పెద్ద ఆయన, బాబు నువ్వెవరు అని అడిగారు. నేను తాతగారు పండు, మీరు నన్ను గుర్తుపట్టలేదా అని అడిగాడు. సరే తాతగారు పర్వాలేదు, చాలా సంవత్సరాల తర్వాత వచ్చారు, మర్చిపోయి ఉంటారు అని అన్నాడు. తాతగారు అప్పుడు, బాబు ఊరెలాగుంది అని అడిగారు. నేను ఇక్కడ చాలా సంవత్సరాలుగా ఉంటున్నాను అని అన్నాడు. తరువాత తాతగారు ఆ అబ్బాయితో రాజమండ్రి ఊరంతా తిరగడం మొదలుపెట్టారు. అలా రాజమండ్రిలో ఉన్న టెంపుల్స్ అన్ని కవర్ చేశాక లాస్ట్లో పుష్కర్ ఘాట్కి అయితే వచ్చారు. అప్పుడు తాతగారు గోదావరిలో స్నానం చేద్దామని అనుకున్నారు. ఏం పండు, స్నానం చేయమంటావా అని అడిగారు. అప్పుడు పండు, తప్పకుండా స్నానం చేయండి తాతగారు, రాజమండ్రికి వచ్చి గోదావరిలో స్నానం చేయకుండా వెళ్ళటమా అని అన్నాడు. అప్పుడు తాతగారు గోదావరిలో మూడు సార్లు మునిగి సూర్య నమస్కారం చేసుకొని బయటికి వచ్చి చూసేసరికి వస్తువులు లేవు, బట్టలు లేవు, పండు కూడా కనిపించలేదు. అప్పుడు తాతగారు పండు పండు ఓ పండు అని అరిచారు. కానీ పండు అక్కడ ఉంటే కదా. తాతగారు కట్టుకున్న ఒక్క టవల్తో మిగిలిపోయారు. అప్పుడు తాతగారు బా చుట్టుపక్కల ఉన్న వారితో, బాబు పండు ఎక్కడైనా చూసారా అని అడిగారు. ఎవరు ఈ పండు? అదే బాబు పండు మా మనవడు. అర్థం కాలేదా? అదే నేను పండుగడి తాతని. టవల్ వేసుకొని తాతగారు అటు ఇటు తిరగసాగారు. కానీ ఎక్కడా పండు కనిపించలేదు.
ఈ కథ ఆధారంగా చూస్తే మన యొక్క భారత పౌరుడిగా అండ్ ఓటర్గా మన యొక్క పరిస్థితి ఇదే విధంగా ఉంది స్నేహితులారా. ఎలక్షన్ సమయంలో ఎవరో వస్తారు, మన ఇంటికి వస్తారు, దండాలు పెడతారు, మీరు నన్ను గుర్తుపట్టలేదా అని అడుగుతారు. నేను మీ అభ్యర్థిని, కాబోయే ఎమ్మెల్యేని అని అంటారు. ఇప్పుడైనా గుర్తుపట్టారా అని అడుగుతారు. మనం ప్రజాస్వామ్యం అనే గోదావరిలో మునుగుతాము. బయటకు వచ్చి చూస్తే నిన్న మన ఇంటికి వచ్చి దండాలు పెట్టిన అతను మీ ఓటు తీసుకొని మాయమైపోతాడు. మొత్తం వాటర్ బాక్స్ తీసుకొని పారిపోతాడు. మన దగ్గర ఏమి మిగలదు, సమస్యలు తప్ప. మనం ఓటు వేసిన అభ్యర్థి అధికారంలోకి వచ్చాక అందరినీ అడుగుతాం, బాబు మేము ఓటు వేసిన ఎమ్మెల్యే మీకు ఎక్కడైనా కనిపించారా అని. అలా ఐదు సంవత్సరాలు సమస్యలతో గడుపుతాము.
మేము మీ భావి తరాలం. దయచేసి మా భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ఆలోచించి ఓటు వేయండి. జై హింద్. ప్రతి ఒక్కరూ మీ ఓటు హక్కుని తప్పనిసరిగా వినియోగించుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్ నా వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.